మా లైన్కి వచ్చే నీళ్లు వారంకి ఒకేసారి. ఆ నీళ్ళు ఇరవై
ఎన్నో వార్డు అమ్మా? ఎన్నో వార్డు?
ఇరవై ఏడవ వార్డు.
ఒకటో వార్డు, ఇరవై ఒకటో వార్డు. మా లైన్ నీళ్ళు వచ్చేది ఒకేసారి వారంకి. నైట్ టైం ఏమి వారంకి ఒకసారి లీకేజ్ నీళ్ళు. ఆ నీళ్ళు అంటే లేదు, మోటార్ కాలిపోయింది. తాగే నీళ్ళు వచ్చినప్పుడు కరె- ఖచ్చితంగా మా లైన్ లో ఫీజు ఎగిపోతుంది. లైన్ మ్యాన్ ఫోన్ చేస్తే వచ్చి ఫీజు వేసినా కానీ ఒక నిమిషం నిలబడదు అది ఫీజు.
మూడు నాలుగు నెలలు అయ్యాయి.
అట్లే భరిస్తున్నాము. ఎన్ని రోజుల నుంచి ఇక్కడికి వచ్చి మేము రెండు కడులు మోసుకుపోయేదానికి సాలైపోతుంది. ఏ ఇంటి ముందు నీళ్ళు వస్తే ఇట్లా ముసలోకి రెండు కడులు తీసుకుపోయి పెడతాము. ఇక్కడ నుంచి మేము మోసుకుపోయాక సాలంటుంది. ఇట్లా ఎవరు తెచ్చిస్తారు?
ఇంట్లో కూడా వచ్చేకి వస్తుంది ఇంత దూరము.
ఆ? పోనీ మేము ఏమో ఖర్చు వస్తుంది ఏమని చెప్పి ఇంటింటికి నూరు నూరు రూపాయలు అడిగి మేము డబ్బులు వసూలు చేసినాము. దానికి డబ్బులు ఇచ్చి మేము ఏమైనా చేయించుకుంటామంటే అది వద్దంటున్నారు. వచ్చేది అర్ధ గంట నీళ్ళు అన్నా దాంట్లో గలీజ్ నీళ్ళు. ఆ నీళ్ళు నీట్గా వచ్చే తలకి కరెంటు కూడా పోతుంది. మాకు ఇదే సమస్య అన్న, ఇంకేం లేదు.
కవర్ చేసుకోవాలి.
మాకు నీళ్ళు ఈ సమస్య వచ్చి
ఎన్ని రోజుల నుంచి ఉంది ఈ సమస్య?
చాలా ఏళ్ళ నుండి వస్తుందన్నా.
ఖచ్చితంగా ఎండకాలం వస్తే
అధికారుల దృష్టికి లేదా అందరు చెప్పినారా వీళ్ళు సచివాలయం వాళ్ళు, కరెంట్ ఆఫీస్ వాళ్ళకి?
అందరికి
అదే చెప్తున్నాను కదా, ఎండకాలం
ఇంకో ఇంకో
చెప్తా.
చాలా ఏళ్ళ నుంచి లేదు, కానీ ఎండకాలం వస్తే ఖచ్చితంగా స్టార్టింగ్ ఇది రోజు ఇదే పని మాకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ మళ్ళీ వా- వర్షాకాలం వస్తే మాకేం ఇబ్బంది ఉండదు, వస్తూనే ఉంటాయి నీళ్ళు. ఇడి నీళ్ళు ఖర్చు ఎక్కువ ఉండదు. ఈ ఎండాకాలం వచ్చిందంటే ఇదే సమస్య మాకు.
ఉమ్.
కనీసం వాటర్ ట్యాంక్ వస్తుందో లేదో అడుగు.
వచ్చేది.
వాటర్
ఎక్కడైనా సొంతం కలలు పెట్టుకుని పట్టుకొని
వాటర్ ట్యాంక్ వస్తుందా?
ఇక్కడికి వస్తుందన్నా,
మళ్ళా ఒక నెల కట్టేది ఒక నెల తీసి పడేస్తాడు.
అదే
నువ్వు తీ పోయి, నువ్వు వాయిస్ తీయ, వాళ్ళతో కూడా తల వాయిస్ తీస్తాడు.
ఇరవై ఏడో వార్డు కాలనీ ఆడ ఉండము. మా ఏరియాలో కరెంట్ లేదు. నీళ్ళు వస్తే చాలు కరెంట్ లేదు.
నీళ్ళు కూడా ఎక్కువసేపు ఇచ్చుడన్నా, అర్ధ గంట ఎక్కువ.
నీళ్ళు ఎక్కువ నీళ్ళు, ఆ దాంట్లో మురికి నీళ్ళు,
ఇక్కడ పోనీలే ప్రెజర్ ఫాస్ట్ అనేది సరే ఫాస్ట్ కూడా రాదు. కరెంట్ ఉంటేనే, మోటార్ ఉంటేనే మాకు నీళ్ళు, లేకుంటే లేదు.
మురికి నీళ్ళు దాంట్లో.
అది ఇప్పుడు ఐదు రోజులకు ఒకసారి వచ్చే నీళ్ళు కూడా చాలా గబ్బు వాసన. ఆ నీళ్ళు తాగేకి రావు, వాడుకునేకి రావు. అంత వేస్ట్ నీళ్ళు ఇడుస్తా ఉన్నాం.
మళ్ళీ మాట.
ఇప్పుడు అవే నీళ్ళే మేము తాగితే మాకు రోగాలు వచ్చే మేము ఎవరిని ఎవరికి చెప్పుకోవాలా?
అట్లే వస్తున్నాయి కదా.
ఆ నీళ్ళే పట్టుకోండి అంటే ఎట్లా పడతారు? కనీసం ఇవి నీళ్ళే లాస్ట్ ఉప్పు నీళ్ళు కూడా ఇడుస్తున్నాడనా?
కౌన్సిలర్ చెప్తే ఇంకా మూడు నెలలు కొని నాలుగు.
ఆ.
నీళ్ళు ఈ రోజున ఇరవై ఆరు ఇరవై ఏడు వార్డులో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈరోజు సచివాలయం దగ్గరికి మరి నీటి సమస్య దాదాపు మరి ఎండాకాలం వస్తే దాదాపు మూడు నెలల నుంచి మరి అంతకు ముందు నుంచి కూడా మరి చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితులు ఇవాళ ఇరవై ఆరో వార్డు వాళ్ళు, ఇరవై ఏడో వార్డు వాళ్ళు ఇక్కడ మహిళలు తెలియజేయడం జరుగుతుంది. వీళ్ళ చెప్తున్న విషయం ఏంటంటే దాదాపు ఇప్పుడు కరెంట్గా కరెంటు వచ్చే టైంకి కరెక్ట్గా వాటర్ వచ్చే టైంకి కరెక్ట్గా కరెంటు పోతుంది, దాంతో విద్యుత్ పోవడం జరుగుతుంది. విద్యుత్ పోయేటప్పటికి అంతలోపు ఇక్కడ నీళ్లు కూడా నిలిచిపోయే పరిస్థితి. ఎన్నిసార్లు కూడా లైన్ మ్యాన్ వచ్చినా అధికారులకు ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా మరి నీ- నీళ్లు వచ్చే సమయానికి కరెక్ట్గా కూడా విద్యుత్ని నిలపలేక, విద్యుత్ని సక్రమంగా ఇవ్వలేక మాకు నీటి కోతలు అనేవి చాలా ఇబ్బంది ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి ఈరోజు మహిళలు ఇక్కడ చెప్తున్నారు. అదేవిధంగా వాళ్ళ వచ్చే నీళ్లు కూడా కలుషితంగా వస్తున్నాయని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు.
అందులోనే గబ్బు నీళ్ళు.
దాంతోపాటు నీటి సమస్య ఉన్నా కూడా ఈ నీటి సమస్యని, కరెంటు కోతల్ని, మరి వచ్చే కరెంట్ని కూడా ఎట్లైనా నిలుపుదల చేయాలని చెప్పేసి ఎన్ని ఇండ్లు ఉంటే అన్ని ఇండ్లు కూడా ఒక్కొక్క ఇంటికి వంద రూపాయలు చొప్పున దాదాపు ఐదు వేలు ఆరు వేల రూపాయల వరకు డబ్బులు వాళ్ళు కలెక్ట్ చేసుకుని దాన్ని రిపేర్ చేసుకుందాం, మరమ్మతులు చేసుకుందాం అని కూడా మహిళలందరూ కూడా మరి రెడీ చేసుకున్నా కూడా అధికారులు ఎవరు కూడా స్పందించి దాన్ని బాగు చేసి మహిళలకు సక్రమంగా మంచినీటిని అందించే దిశగా, అదేవిధంగా కరెంట్ ఆఫీస్ అధికారులు అయితేనేమి, మున్సిపల్ ఆఫీస్ అధికారులు అయితేనేమి, మరి అదేవిధంగా సచివాలయ ఆఫీస్ అధికారులు అయితేనేమి ఎవరు కూడా చర్యలు తీసుకోవడం లేదు. మేము ఇప్పుడు అధికారులుగానే ఒకటే మాట్లాడుతున్నాం. ఇవాళ కుళాయి బిల్లు కట్టకపోతే మరి వచ్చి కుళాయి తాగుతున్నారు, కరెంటు బిల్లు కట్టకపోతే వచ్చి ఇంట్లో ఇంట్లో కరెంటు వైర్ కట్ చేస్తున్నారు. మళ్ళీ ఇన్ని చేస్తున్నప్పుడు మీరు ప్రజలకి ఏవైతే నీళ్లు ఉంటాయో మరి కరెంటు కోతల్ని సక్రమంగా ఇచ్చే పద్ధతిలో మీరు ఆలోచన చేయకుండా, కరెంట్ని సక్రమంగా ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి మహిళలకి రంజాన్ ఉంది, అదేవిధంగా ఎక్కడో మంది హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, అందరూ మరి తారతమ్యం లేకుండా బతికేటువంటి ఈ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకి మరి ఇక్కడ ఉన్నటువంటి ఇరవై ఆరు ఇరవై ఏడు వార్డు ఉన్నటువంటి ప్రజలకి సక్రమంగా నీళ్లు అందించడాక ఈ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మరి నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరైన పద్ధతి కాదు. రంజాన్ నెల ఇది, ప్రజలందరూ కూడా హిందువులు మొత్తం అందరూ కూడా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని వెంటనే కరెంటు సమస్యలను తీర్చండి, నీళ్లు మంచినీటిని వదలండి, కలుషిత నీటి రాకుండా నివారించండి. ఏదైతే విద్యుత్ మరి వాటర్ సమయం వచ్చేటప్పటికే కరెంటు కట్ అవుతుందంట, వెంటనే వాళ్ళు డబ్బులు ఇవ్వడానికి కూడా సిద్ధమే, దాన్ని బాగు చేసి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏఈ గారికి, మున్సిపల్ ఆఫీస్ అధికారులకి, మరి సచివాలయ ఆఫీస్ అధికారులకి తెలియజేస్తున్నాం. మీరు కరెంటు బిల్లులు ఎలా కట్టించుకుంటున్నారో, కుళాయి బిల్లులు ఎలా కట్టించుకుంటున్నారో మాకు కూడా అలానే మా మా సమస్యను తీర్చి మాకు వచ్చి కరెంటు బిల్లులు కట్టించుకోండి. లే కరెంట్ మా సమస్యను తీర్చకుండా మీరు బిల్లుల కోసం వస్తే ఉపేక్షించే లేదని చెప్పేసి కూడా ఈరోజు మహిళల సమక్షంలో మరి తెలియజేస్తున్నాం. అవసరమైతే బిల్లులు కట్టుకోవడానికి వస్తే మేము సిపిఐ పార్టీగా అడ్డుకుంటామని చెప్పేసి కూడా అధికారులకి తెలియజేసుకు వెంటనే వీరికి ఉన్నటువంటి నీటి సమస్యని తీర్చాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.